ఈరోజు ఎల్లారెడ్డిపేట మండలం బండాలింగంపల్లి గ్రామానికి చెందిన ఎస్సీ మాదిగ కులాలకు చెందిన 100 కుటుంబాలు 250 survey number, 251 survey number, 253 survey number, 278 survey number, 262 survey నెంబర్ల దాదాపు 60 సంవత్సరాల నుండి మా తాతల తండ్రుల నుండి కాస్తు కబ్జాలో పెసలు బెబ్బెళ్ళు పండిస్తూ జీవనోపాధి గడుపుకుంటూ బ్రతికినారు. ఈరోజు రెడ్డీలు దళితులపై తిరగబడుతూ ఆ భూములను గుంజుకోవాలని 30 లక్షల రూపాయలు పెట్టి సాగు చేసి ఆ భూమిని సాగు చేసిన తర్వాత ఒక 3 కోట్లైన విలువ దక్కదని చెప్పి రెడ్డిలు మాపై దాడి చేస్తూ అది మలపాలని చెప్పి ఎంఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మేము చూస్తే కలెక్టర్ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు స్పందించారు, మాకు అతి త్వరలోనే పట్టాలు ఇస్తానని ఆర్డీఓ గారు కూడా చెప్పడం జరిగింది. ఎంఆర్ఓ గారు కూడా ప్రయత్నం చేస్తాం.
లో మా నిరసన ర్యాలీ ఏంటంటే గత బండలింగంపల్లి గ్రామంలో గత కొద్ది రోజులుగా బండలింగంపల్లిలో ఉన్నటువంటి రెడ్డి కులాలు అన్నీ కూడా మా మాదిగ కులస్తులకు సంబంధించినటువంటి 278, 262, 253 సర్వే నెంబర్లకు సంబంధించినటువంటి భూములు అవన్నీ పరంపోగు భూములు అని చెప్పేసి వాటిని ఐకేపీ సెంటర్ల కోసము, సబ్స్టేషన్ సెంటర్ల కోసము కేటాయించాలని చెప్పేసి వాళ్ళందరూ కూడా మూకుముడిగా దౌర్జన్యంగా కుట్రపూరితమైనటువంటి ఆలోచన విధానంగా వచ్చి గౌరవ ఎంఆర్ఓ గారికి కాగితాలు ఇవ్వడం జరిగింది. కానీ గత ప్రభుత్వంలోనే, గత బాలరాజు నర్సగౌడ్ హయాంలోనే సబ్ స్టేషన్కు 251 సర్వే నెంబర్కు సంబంధించినటువంటి ముస్లిం వ్యక్తికి సంబంధించినటువంటి రాజ్ మహమ్మద్ యొక్క 1 ఎకరం 16 గుంటల భూమిని కొనుగోలు చేయడం జరిగింది సబ్ స్టేషన్ కోసం. అలాగే 262 సర్వే నెంబర్లలో 12 ఎకరాల భూమిని ఐకేపీ కోసమని అడిగిండ్రు. కానీ అది మాకు తాతల తండ్రుల 1986 సంవత్సరంలోనే అప్పటి గౌరవ రాజీవ్ శర్మ గారు ఇచ్చినటువంటి జీవో ప్రకారము మాకు గౌరవ ఎంఆర్ఓ గారు 6వ తారీఖు 5వ నెల 1986 సంవత్సరంలోనే ఫైనల్ పట్టాలు ఇవ్వడం జరిగింది. కానీ అదేవిధంగా 28 సర్వే నెంబర్లో దాదాపు 10 ఎకరాల భూమి, అందులోనే 2000 టన్నుల వరిధాన్యాన్ని నిల్వ చేసేటువంటి గోదాము నిర్మించి దాని చుట్టుపక్కల 7 ఎకరాల భూమి కూడా ఐకేపీ సెంటర్ కోసం ఉంది. అదేవిధంగా 251 సర్వే నెంబర్లో, 250 సర్వే నెంబర్లో దాదాపు 416 ఎకరాల భూమిని కూడా ఐకేపీ సెంటర్ కోసం గత ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి ఆర్ఐ సంతోష్ సారు గత సంవత్సరం క్రితమే వచ్చి దాన్ని పంచనామా చేయడం కూడా జరిగింది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా మాదిగి కులస్తుల పైన, మాదిగి కుటుంబాల పైన దాడి చేయడం అనేది రెడ్డి కులాలు మానుకోవాలి. ఎందుకంటే బండనింగంపల్లిలో దాదాపు 20 ఎకరాల భూమి ఐకేపీ కోసము, సబ్స్టేషన్ కోసము, వివిధ రకాల అవసరాల కోసము కేటాయించబడినటువంటి భూమి ఉండి కూడా ఇవాళ దౌర్జన్యంగా మాదిగ వాళ్ళకు సంబంధించినటువంటి భూముల పైన కన్నేయడం అనేది అది సమంజసం కాదు.
గుంజుకోనికి
దయచేసి ఇవాళ అదే భూమిలో వందల ఏళ్ల తరబడి మేమందరం సాగు చేసుకొని జీవనోపాధి గడుపుతున్నాం. కాబట్టి ఇప్పటికైనా మా రెడ్డి కుల సోదరులందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి ఇప్పటికైనా మాకున్నటువంటి పట్టాలను చూడండి, అందులో ఉన్నటువంటి సాగు చేసుకున్నటువంటి క్రమాన్ని చూడండి. మేము అందులో ఎన్నో యశ ప్రయాసాలకు కోర్చి, ఆర్థికంగా వనరులకు కోర్చి, డబ్బులకు మీ ఎన్నో రకాలుగా సమకూర్చుకొని ఈరోజు దాన్ని సాగు చేసుకున్న క్రమంలో ఎంతో ఎవరో ఒకళ్ళు చెప్పిన మాటలు నమ్మి దయచేసి మా మాది కుటుంబాలకు విషం పోయొద్దని మేము ఈ మీడియా ద్వారా వేడుకుంటున్నాం.
స్థానిక ఎల్లారెడ్డిపేట మండల ఆఫీస్కు మేము దళితులము మూకుమ్మడిగా రావడం జరిగింది. గత 100 సంవత్సరాల నుంచి మా తాతల తండ్రుల నుంచి కూడా మేము ఉపాధి చేసుకుంటూ బొబ్బర్లు పెసర్లు పండించుకుంటూ అన్నీ మేము ఉపాధిగా చేసుకొని దాన్ని సాగు చేసుకునే క్రమంలో కొంతమంది రాజకీయ లబ్ధి కోసం 7 ఎకరాల భూమి ఉండి కూడా మా మీద కక్షపూర్తిగా సాధించడం కోసం మా మాదిగలను హింసిస్తూ మా భూమిని లాక్కోవాలని ప్రయత్నిస్తున్నారు. దయచేసి రెడ్డి కులాలు కొంతమంది మాత్రమే, అందరు కాదు, కొంతమంది మాత్రమే వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం మమ్మల్ని అనగదొక్కాలని చూస్తున్నారు. దయచేసి ఆ ప్రయత్నం మానుకోవాలి. ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చాం, రేపు కలెక్టర్ ఆఫీస్కి పోతాం. అవసరం అనుకుంటే మా ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. దయచేసి మాకు ఎలాంటి గత్యంతరం లేదు, దాని మీద ఆధారపడి బతున్నాం కాబట్టి దయచేసి మాకు ఎలాంటి గంటల భూమి లేదు, దాన్ని కూడా గుంజుకునే ప్రయత్నం చేయొద్దని మీ ఈ మీడియా ద్వారా నేను విన్నవించుకుంటున్నాను.
సర్వే నెంబర్ 62 262లో 12 ఎకరాల భూమి ఒక ఓటు రాజకీయం కోసం, ఒక ఓటు స్వార్థ రాజకీయాల కోసమే తాకట్టు పెట్టి ఒక రెడ్డిలకు అప్పచెప్పి ఓటులో గెలవడానికి ప్రయత్నం చేస్తున్న కుట్ర. ఈ కుట్రపూరిత రాజకీయాన్ని తింపి కొట్టాలని కోరుతున్నాం. ఇంకా మా భూములు తప్పకుండా మాకే కావాలి. అగ్రవర్ణాలు అందరూ ఆ భూమిపై గుంజుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. తప్పకుండా ఎంఆర్ఓ కల్పించుకొని మా భూములు మాకు ఇప్పించగలరని కోరుతున్నాం.